Save R D T, save Anantapuram, save R D T, save Anantapuram. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ఆర్డిటి తరపున ఎంతో మంది లబ్ధి పొందారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఎక్కడో అమెరికాలో ఉండి మన వెనకబడిన మన కుటుంబానికి మన సహకారము అందుబాటు చేసిన అందుబాటు చేసేదాని విధానంగా వచ్చిన మహానుభావులు మన ఆర్డిటి తరపున ఆయన మంచు ప్రేరణ సారు, ఆయన తండ్రి ఫాదర్ సారు. అలాంటివి మనం గుర్తించుకొని మన సేవలు, వాళ్ళ సేవలు చేసిన కార్యక్రమాన్ని గుర్తు చేసుకొని ఆ ఆర్డిటి వచ్చే ఫండ్స్ని అడ్డుకుండే వ్యక్తుల్ని నోరు మెదపలేని దద్దమ్మలని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా కూడా తెలియజేస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు బతకకూడదా అని అడుగుతున్నాం. అంటే మా ఓటు ఒకటి కావాలా మీకు అని అడుగుతున్నాం. ఎంతటి వరకు న్యాయం ఇది? అందరూ బాగుండాలి, అందరూ మనం కానీ బాగుండాలనే విధానంగా అనేది వీళ్ళకి తెలుసు. అలాంటివి గుర్తి అనంతపురం జిల్లాలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి వాళ్ళు వీళ్ళు కలుసుకొని మోడీ దగ్గరికి కూడా పోయి ఇలాంటివి మానుకొని వాళ్ళ కడుపులు కొడితే మనకేమొస్తుందని చెప్పి అలాంటివి పద్ధతులు చేయాలని చెప్పి మీరు ఈ ఆర్టీడీ ఎస్టీ బీసీలు ఎంతటి వరకు అయినా పోరాడతామని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ఆర్టీటీ ఆర్టీటీ తరపున బత్తలిప కావచ్చు, హిందూపురం కావచ్చు, పెద్ద ఎత్తున హాస్పిటల్ పెట్టారు. ఆ హాస్పిటల్లో ఓసీలు, బీసీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరూ ఆ ఆర్టీటీ మన ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతున్నారు. అలాంటప్పుడు ఈ సేవలు చేసే ఆర్టీటీని మనం ఎంతటి వరకైనా కాపాడుకోవాలనే బాధ్యత మనలో ఉందని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము.